కల్పన తో వచ్చి రోహిణి మనోజ్ బండారంబయటపెట్టిన మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు కల్పన తో వచ్చి రోహిణి మనోజ్ బండారం మీనా బయట పెట్టడం ఏంటి? అసలు మీనా ఎక్కడికి వెళ్ళింది? కల్పనతో మీనా రావడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే బాలు అన్న మాటలకి మీనాకు బాధ కలుగుతుంది. బాధ కలిగి ఇంకా సుమతి వాళ్ళమ్మ అదే పార్వతి ఫోన్ చేసినా కోపంగానే మాట్లాడుతుంది. ఇంకా అలా కోపంగా మాట్లాడిన తర్వాత సర్లే అని ఇంకా పార్వతి ఫోన్ పెట్టేసింది. మీనా సాయంత్రం అయిపోతుంది కానీ సడన్గా బయటికి వెళ్ళిపోతుంది మీనా. ఎంతసేపటికి మీనా రావట్లేదని ప్రభావతి అటు ఇటు కాలు తిరుగుతూ కూర్చుని తిరగలేక కూర్చోలేక సతమతం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మీనా లేదు, సాయంత్రం అందరం వచ్చేసరికి వంట చెయ్యాలి. అదేదో ప్రభావతి ఖాళీగానే ఉంటుంది కదా ఇంట్లో, మీనా ఏదో పని మీద బయటికి వెళ్ళిందని చెప్పి అనుకుని తను వంట చేయొచ్చు కదా, వంట చేయడం మానేసి ప్రభావతి మీనా లేదు మీనా లేదు అంటూ గింజుకుంటూ ఉంటుంది. ఇంకా బయటికి వెళ్ళిన వాళ్ళు కాస్త ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ వచ్చేస్తారు. బాలుతో సహా మనోజ్ వీళ్ళందరూ వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా మీనా లేదు, వంట అయిందా అని గట్ట వంట లేదు అది ఇది అని మాట్లాడేసరికి రోహిణి రావడంతో రోహిణిని వంట చేయమంటుంది. మీనా ఎక్కడికి వెళ్ళింది రా బాలు, నీకు తెలీదా అని చెప్పాను. కానీ నాకు తెలీదు నాన్న, నిన్న పొద్దుట నేను ఏదో మాట అంటే మీనాకు కోపం వచ్చింది, కోపం వచ్చింది వీళ్ళు కూడా నాలుగు మాటలు అన్నారంట, అందుకు మరి మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అనగానే అర్ధరాత్రి అవుతుందిరా, పైగా వర్షం కూడా పడుతుంది, మీనా ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళింది ఏటో, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళిందేమో, ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోమనేసరికి సుమతికి చేస్తే మీనా అక్క అక్కడ ఉంటే ఇక్కడే ఇవ్వమంటావేంటి బావా అని చెప్పనేసరికి, అంటే మీనా అక్కడికి రాలేదా అని చెప్పాను. కానీ లేదు బావా, అక్క ఎక్కడికి వెళ్ళింది అనగానే తెలీదు అని చెప్పనేసరికి అటు శివ వాళ్ళు వెతుకుతారు, ఇటు రాజేష్ బాలు ఇద్దరు కూడా వెతుకుతారు. బాలుకి టెన్షన్ వచ్చేస్తుంది. ఒరే ఏమన్నావురా మా చెల్లిని అనగానే ఇలా నా ఫ్రెండ్ వచ్చాడురా ఇలా అన్నాను అనగానే, అదేంట్రా అలా మాట్లాడావు నువ్వు, మీనా చెల్లంటే నీకు ఇప్పుడు ఇష్టమే కదా, ఒకప్పుడు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నానని ఒక మాట చెప్పాల్సింది కదరా, అలా చెప్తే సరిపోయేది కదా, తను ఎంతగానో సంతోషపడేది కదరా, తప్పు చేసావురా బాలు, చాలా పెద్ద తప్పు చేసావు, మీనా మనసును చాలా గాయపరిచావు అని చెప్పనేసరికి ఏమోరా ఇంత పెద్దగా అవుతుందని ఇంతలా కోపడుతుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. దేవుడికి దండం పెట్టుకుంటాడు, నా భార్య ఎక్కడున్నా క్షేమంగా రావాలి, నా భార్య లేకపోతే నాకు జీవితం లేదు అని ఏడ్చుకుంటూ బాలు తిరిగి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి ఏరా బాలు కనిపించిందా అనగానే లేదు నాన్న కనిపించలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తే అనేసరికి వెతకరా వెతకనగానే మళ్ళీ బయలుదేరి వెళ్తారు. ఇటు రాజేష్ వెళ్ళిపోవడంతో రవిని బాలు ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళింది అన్నయ్య, అసలు వదిన్ని ఎప్పుడు ఏమీ అనవు కదన్నయ్య, నువ్వు వదిన్ని ఎంతో ప్రేమగా చూస్తున్నావు కదా, వదిన్ని అనడం ఏంటన్నయ్య అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకేం మాట్లాడకుండానే సైలెంట్గానే ఉంటారు. సైలెంట్గానే ఉండేసరికి ఇద్దరు వెతుకుతూ ఉంటారు. ఇంకిక్కడ మీనా అయితే పువ్వులు అప్పుడు ఇంటికి వచ్చి పువ్వులు మాల కట్టారు కదా, వాళ్ళకి ఏదో పెద్ద ఆర్డర్ రావడంతో వాళ్ళు ఫోన్ చేస్తారు మీనాకు. మీనా చెప్దాము అనుకుని బయటకు వచ్చి చూసేసరికి ప్రభావతి ఉండదు. శృతి మాత్రం చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఏ మేనేజర్తో మాట్లాడుతుండగా శృతి పూలమాల కట్టడానికి వెళ్తున్నాను, రావడానికి లేట్ అవుతుంది, అర్ధరాత్రి దాటిపోవచ్చు, చెప్పు ఆయనకి ఫోన్ చేద్దామంటే బిజీగా ఉంటారు కదా అని చేయలేదు అని చెప్పి చెప్పేసరికి ఓకే అని చెప్పి శృతి అంటుంది. శృతి ఓకే అని చెప్పింది ఎవరితోటి, ఫోన్లో మాట్లాడుతుంది. మీనేమనుకుంటుందంటే నాతోనే మాట్లాడింది కదా, సరే శృతికి చెప్పాను కదా అని మీనా వెళ్తుంది. మీనా అలా పూలమాల కట్టేసరికి ఏంటి మీనా నీ ఫోన్కి రింగ్ అవ్వట్లేదు, మీ ఆయన ఫోన్ చేయట్లేదు ఏంటి, ఇంకా అవ్వలేదా మీనా అనగానే ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యిందక్క అని చెప్పనేసరికి అవునా బాలు కంగారు పడుతుంటాడేమో కదా అని చెప్పనేసరికి శృతికి చెప్పాను లెక్క శృతి చెప్తుంది ఏ కంగారు ఉండదు ఆయన అర్థం చేసుకుంటారు అని చెప్పాను. కానీ మీనాకు మంచి భర్త వచ్చాడు. మొదట్లో బాలు గొడవల మనిషి అనుకున్నాను, కానీ మీనా తన ప్రేమతో తన ఓపికతో బాలుని భలే మార్చేసుకుంది. అందరు ఆడవాళ్ళు మీనాలా మీనాను ఆదర్శంగా తీసుకోవాలి. మీనాను ఆదర్శంగా తీసుకోవడం వల్లే మీనాలాగా ఓపికగా ఉండగలుగుతారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి అవునక్క నిజమే, నా భర్త అలా మారతారని అనుకోలేదు, నేను నా భర్త నుంచి విడిపోదామనుకున్న పరిస్థితి కూడా వచ్చింది, కానీ మా మామయ్య గారు నచ్చ చెప్పడం వల్లే నేను నా ఇంట్లో ఉన్నాను. అలా ఓపికగా ఉండడం వల్లే ఈరోజు మంచి భర్త మంచి జీవితం నాకు దొరికిందనగానే అవునమ్మా పెద్దవాళ్ళు ఏదైనా ఆలోచించే చేస్తారు, ఆలోచించే చెప్తారు, మనమే పెద్దగా పట్టించుకోమని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అక్క ఇంకా నేను వెళ్ళొస్తాను, అయిపోనీ కదా అని చెప్పాను. కానీ సరే మీనా నేను వెళ్ళి ఆటోని పిలిపిస్తాను అని చెప్పాను. కానీ వద్దులే అక్క వెళ్తాను అనేసరికి ఇంత అర్ధరాత్రి ఏం వెళ్తావు, ఆటోని పిలిపిస్తానుండు అని చెప్పి ఆటోని పిలిపించేసరికి ఆటోలో మీనా బయలుదేరుతుంది. మీనా బయలుదేరేసరికి కల్పన కెనడా వెళ్ళాలి కదా, ఎప్పుడైతే ఈ మనోజ్ వీళ్ళకి డబ్బులు ఇచ్చిందో కొంచెం ఇష్యూ వచ్చేసి ఇంకా ఇక్కడ ఉన్న ల్యాండ్ అమ్మేసుకుని కానీ డబ్బులు పట్టుకెళ్ళడానికి పట్టుకెళ్ళాలి అన్న ఇది కాస్త రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన అదే ల్యాండ్ని అమ్మకానికి పెడుతుంది రో కల్పన అయితే. అమ్మకానికి పెడితే వాళ్ళు డబ్బులు ఒక టూ డేస్లో ఇస్తాము అని చెప్పనేసరికి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అర్ధరాత్రి పబ్బుకి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా క్యాబ్ వాడు కాస్త ఆ ఆటోని గుద్దుతాడు. గుద్దేసరికి ఏమైంది, ఏం జరిగింది అని చెప్పి కల్పన దిగుతుంది, ఇటు మీనా కూడా దిగుతుంది. దిగేసరికి నువ్వు నువ్వు నీ పేరు కల్పన కదా అని చెప్పనేసరికి అవును మీరెవరు అని చెప్పాను కానీ నేను అదే మనోజు అని చెప్పనేసరికి మనోజ మనోజ్కి మీరేమవుతారు అని చెప్పాను కానీ మనోజు నాకు ఎంగేజ్మెంట్ జరుగుతున్న పెళ్లి జరుగుతుండగా మీరే కదా వచ్చి మనోజ్ని పక్కకు తీసుకెళ్లారు, ఆ రోజే కదా మనోజు పీటల మించి వెళ్ళిపోయాడు, మీరే కదా నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పాను. కానీ నలభై లక్షలు తీసుకుని నేను వెళ్ళిపోయిన మాట నిజమే, తిరిగి కూడా ఇచ్చేశాను కదా మనోజ్కి రోహిణికి, ఏ ఆ విషయం మీకు తెలీదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు నలభై లక్షలు రిటర్న్ ఇచ్చేసారా వాళ్ళకి అని చెప్పాను. కానీ అదేంటి మీ పేరు అనగానే నా పేరు మీనా అని చెప్పనేసరికి అదేంటి ఆ డబ్బులు నేను ఇచ్చి చాలా రోజులైందే, నా దగ్గర డబ్బులు ఇచ్చినట్టుగా కూడా లెటర్ మీద సంతకం చేయించుకున్నారు అనగానే మాకు తెలియదండి మీరు డబ్బులు తిరిగి ఇచ్చేసిన విషయం అనగానే అయితే ఏదో జరిగింది, రోహిణి మనోజు కలిసి ఏదో ప్లాన్ చేసి విషయం దాచిపెట్టుంటారు, నేను ఇచ్చేసి ఇంచుమించు సుమారు పది రోజులు అవుతుంది అని చెప్పనేసరికి పది రోజుల క్రితమే కదా రోహిణి కూడా వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్పి డబ్బులు తీసుకొచ్చింది. సో ఇంకా దాని గురించి అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. అవును డబ్బులు తీసుకొచ్చింది కదా దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది మీనా. ఆలోచించేసరికి అయితే ఆ రోజు డబ్బులు తీసుకొచ్చిన డబ్బులు రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు కాదా, వీళ్ళు తెచ్చుకున్న డబ్బులా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. ఇంకా అలా అనుకున్నది కాస్త మీరు ఏమనుకోకపోతే ఇదే విషయం మా ఇంటికి వచ్చి చెప్పగలరా అని చెప్పాను. కానీ నేను మీ ఇంటికి వచ్చి ఎందుకు చెప్పాలి అనగానే మీకు చెప్పడం వల్ల మిమ్మల్ని తిట్టుకోవడం మానేస్తారు కాబట్టి, ఎందుకంటే ఇప్పటికీ మీరే డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారని ఇప్పటికీ మా ఆయన అందరూ కూడా తిట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళకి మీరు నలభై లక్షలు ఇచ్చేసినా కానీ వాళ్ళు మళ్ళీ మీ మిమ్మల్ని తిట్టుకోవడం సరిపోతుంది అని చెప్పనేసరికి నలభై లక్షలు ఏంటి, నలభై ఐదు లక్షలు ఇచ్చాను వడ్డీతో కలిపి రోహిణి నలభై ఐదు లక్షలు తీసుకుంది అని చెప్పనేసరికి నలభై ఐదు లక్షలు తీసుకుందా, మాకొక్క రూపాయి గురించి కూడా చెప్పలేదు, పైగా వాళ్ళ నాన్న ఇచ్చాడంటూ పాతిక లక్షలు మాత్రమే మా అందరి ముందు పెట్టింది అని చెప్పనేసరికి వాట్, రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చాడా, ఇచ్చింది నేను కదా అని చెప్పాను. కానీ అదే కదండి నేను చెప్తున్నాను, మిమ్మల్ని ఇంటికొచ్చి చెప్పమని చెప్పింది ఎందుకు అనుకుంటున్నారు అందుకే అని చెప్పనేసరికి సరే రండి క్యాబ్లో వెళ్దాము అని చెప్పాను. కానీ సరే నువ్వు ఆటో నువ్వు వెళ్ళు, నేను ఈవిడతో పాటు ఇంటికి వెళ్ళిపోతాను, అక్క వాళ్ళకి చెప్పు అనగానే సరే అక్క అని చెప్పి ఆటో వాడు వెళ్ళిపోతాడు. ఇంకా కల్పన మీనా కాస్త బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఆగండి ఆగండి ఇదే మా ఇల్లు అని చెప్పాను కానీ ఇదేనా మీ ఇల్లు అని చెప్పి కారులోంచి దిగుతుంది. డ్రైవర్ వెయిట్ చెయ్యి అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి ఆ కల్పన కాస్త లోపలికి తీసుకుని వెళ్తుంది మీనా. తీసుకువెళ్ళేసరికి ముందు మీనా వెళ్తుంది, కల్పన బయట ఉంటుంది. బయట ఉండేసరికి ఎక్కడికి వెళ్ళావే, అయిపోయాయా పెత్తనాలు, ఇంట్లోంచి వెళ్ళిపోయావనుకున్నాను, ఏ ఒక్క మాట అనే హక్కు అధికారం లేదా అని చెప్పనేసరికి ఎందుకంత ఆవేశపడుతున్నారు, నేనేమి ఇంట్లోంచి వెళ్ళిపోలేదే, నేను పని మీద బయటికి వెళ్ళాను, అయినా నేను శృతికి చెప్పే వెళ్ళాను కదా అని చెప్పనేసరికి ఏంటి శృతికి చెప్పే వెళ్ళావా, నాకెవరూ చెప్పలేదు, ఎవరికి ఏం చెప్పకుండా వెళ్ళావని అందరూ అన్నారు. ఒరే బాలు బాలు అనగానే గబ్బగబ్బా బాలు అందరూ కూడా కిందకొస్తారు. మీనా మీనా ఎక్కడికి వెళ్ళిపోయి మీనా, నన్ను వదిలి వెళ్ళిపోవడమేనా మీనా, ఏదో సరదాగా ఏదో చిన్న మాట అన్నాను, ఆ మాత్రం దానికి నా మీద అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతావా, అదేంటి మీనా నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతకగలను అనగానే మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తానండి, ఆ రోజు మన ఇంటికి వచ్చి పూలమాలలు కట్టారే సరళక్క వాళ్ళు, వాళ్ళకి ఏదో పెద్ద ఆర్డర్ వస్తే పూలమాలలు కట్టడానికి వెళ్ళాను, వెళ్ళేటప్పుడు బానే ఉంది, వెళ్ళిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అయినా నేను వెళ్ళేటప్పుడు శృతికి చెప్పే వెళ్ళాను కదా అని చెప్పాను కానీ ఏంటి శృతి చెప్పలేదని కానీ ఏంటి మీనా నువ్వు నాకు చెప్పెళ్ళావా అని చెప్పాను కానీ అవును శృతి నువ్వు అటు తిరిగి ఫోన్ ఏదో చెవులో పెట్టుకున్నావో ఏమో నాకు తెలియదు, అటు తిరిగి నేను ఉండగా నేను చెప్పాను కదా, సరే సరే ఓకే అని చెప్పావు, మరి ఇప్పుడేంటి చెప్పలేదు అంటున్నావు అనగానే మీనా నువ్వు చెప్పిన మాట నేనేమీ వినిపించుకోలేదు, నేను అప్పుడు వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నాను, వాళ్ళకి సమాధానంగా సమాధానంగానే సరే ఓకే అని చెప్పాను, నీకు చెప్పాను అనుకుని నువ్వు అనుకున్నావు, మన ఇద్దరికి మధ్య మిస్అండర్స్టాండ్ వచ్చింది అని చెప్పనేసరికి సర్లే ఏమండి మీ అన్నయ్యని ఎప్పుడూ కూడా మీరు నలభై లక్షల లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అంటూ తిడుతూ ఉంటారు కదా, ఇక మీదట మీ అన్నయ్యని అలా తిట్టే పని లేదు, ఎందుకంటే ఆ నలభై లక్షలు తిరిగి వచ్చేస్తాయి మామయ్య అని చెప్పనేసరికి ఏంటమ్మా మీనా తిరిగి వచ్చేయడం ఏంటి అని చెప్పాను కానీ అవును మామయ్య ఆ నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిన అమ్మాయి ఇప్పుడు మన ఇంటి బయటే ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి ఇంటి బయట ఉందా అని చెప్పాను కానీ అవును అని అనేసరికి గబగబా బాలు వెళ్ళబోయేసరికి మీరుండండి నేను తీసుకొస్తాను అంటూ మీనా కాస్త బయటికి వెళ్ళి కల్పనను చేపట్టుకుని లోపలికి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఏంటి ఫారెన్ మేడం మీరు వచ్చారేంటి అని చెప్పారు అనగానే అదేంటి బాలు నువ్వెక్కడ ఉన్నావేంటి అనగానే ఇదే మా ఇల్లు, ఈ లక్షలు మింగేసినాడే మా అన్నయ్య అని చెప్పాను కానీ ఏంటి మనోజ్ మీ అన్నయ్య, నీకు మనోజ్కి ఎంత తేడా ఉంది బాలు, నువ్వు నీతి నిజాయితీగా బ్రతుకుతావు, మీ అన్నయ్య మోసాలు చేస్తూ బతుకుతున్నాడు అని చెప్పాను కానీ అవన్నీ మీకెందుకు కానీ ముందు ఆ డబ్బులు ఇవ్వి అని చెప్పనేసరికి ఏ డబ్బులు ఆంటీ, ఆ ఏ డబ్బుల గురించి అడుగుతున్నారు అనగానే అదేంటి నా భర్త దగ్గర నుంచి తీసుకున్న నలభై లక్షలు నీ వాడి దగ్గర నుంచి నువ్వే తీసుకున్నావంట కదా అని చెప్పాను కానీ నేను తీసుకున్న మాట నిజమే ఆంటీ, కానీ నేను తిరిగి ఇచ్చేసాను, ఆ విషయం మీకు తెలీదా ఏంటి అని చెప్పనేసరికి ఏంటి తిరిగి ఇచ్చేసావా, ఎప్పుడు పార్నమ్మ ఎప్పుడు ఇచ్చేసావా అనగానే ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గర నీతో సాక్షి సంతకం పెట్టించుకున్నాను గుర్తుందా బాలు అని చెప్పాను కానీ అవును ఏదో ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పావు కదా ఫారెనమ్మా అని చెప్పనేసరికి ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా కోసం కాదు, వీళ్ళకి ఇవ్వాల్సిన నలభై ఐదు లక్షలకి సంతకం అంటే సాక్షి సంతకం నీకు చేత పెట్టించుకున్నాను అని చెప్పనేసరికి నలభై ఐదు లక్షలేంటి, నలభై లక్షలే కదా అనగానే వీళ్ళు నాతో వడ్డీతో కలిపి నలభై ఐదు లక్షలు తీసుకున్నారు, ఆ రోజే అదే పోలీస్ స్టేషన్లో తీసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే నువ్వు వీళ్ళ వీళ్ళకి డబ్బులు ఇచ్చేసావా పార్నమ్మ అని చెప్పాను కానీ ఎప్పుడో ఇచ్చేసాను బాలు, అప్పుడే డబ్బులు మొత్తం ఇచ్చేసాను అని చెప్పనేసరికి ఏంటి నువ్వనేది అంటే నువ్వు నలభై ఐదు లక్షలు ఇచ్చేసావా అనగానే ఇచ్చేసాను అని చెప్పనేసరికి ఎవరికి ఇచ్చావా అనగానే మాట్లాడకుండా కదలకుండా మెదలకుండా నిలబడ్డారు కదా మీ కొడుకు మీ కోడలు ఈ రోహిణి మనోజులకే ఇచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు కూడా. వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసావా అనగానే ఇంకా నీకు అర్థం కాలేదా ప్రభావతమ్మ, ఆ రోజు పార్లలమ్మ ఇంటికి వచ్చి చెప్పిందే మా నాన్న జైల్లో ఉన్న పాతిక లక్షలు ఇచ్చాడు అని చెప్పి, ఆ పాతిక లక్షలే ఇవై ఉంటుంది. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, పార్లలమ్మ వాళ్ళ నాన్న డబ్బులేస్తే పార్లలమ్మ అకౌంట్లో కదా వెయ్యాలి, మనోజ్ గారి అకౌంట్లో ఎందుకు వేశారా అని నేను అప్పుడే అనుమానపడ్డా. కానీ నా మాట ఎవరూ పట్టించుకోలేదు. నా అకౌంట్లో కంటే మనోజ్ అకౌంట్లో వేయించానని ఏదో మాయ మాటలు చెప్పింది. ఇప్పుడు అర్థమైందా ప్రభావతమ్మ, నీ కొడుకు కోడలు కలిసి ఎంత మోసం చేశారో అనగానే ఇదంతా అబద్ధం, వాళ్ళెందుకు మోసం చేస్తారు అని చెప్పాను. కానీ అవునా అబద్ధమా, సరేండి, వాళ్ళిద్దరూ నా దగ్గర డబ్బు తీసుకున్నట్టుగా ఈ కాగితం మీద సంతకాలు కూడా పెట్టారు, కావాలంటే చూడండి అని చెప్పి వాళ్ళని ఇంకా మీరు గుడ్డిగా నమ్ముతున్నారా అండి, వన్ మినిట్ అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్లోంచి కాస్త ఆ రోజు సంతకాలు పెట్టారు కదా బాలుతో సహా, ఆ సంతకాలున్న కాగితాన్ని తీసిచ్చేసరికి అందులో క్లియర్గా ఉంటుంది మనోజ్ అకౌంట్కి నలభై ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా అందులో క్లియర్గా కనిపిస్తుందా ఆంటీ, నలభై ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయ్యి మనోజ్ కాలర్ పట్టుకుంటుంది. ఏంట్రా డబ్బులు నీకు ఇచ్చేస్తే ఎందుకు చెప్పలేదు, అయినా అవి నువ్వు కష్టపడ్డ డబ్బులా, నీ భార్య పుట్టింటి నుంచి తీసుకొచ్చిన డబ్బులా, మీరిద్దరూ దాచుకోవడం ఏంటి, ఆ డబ్బులు మీ నాన్నకు తీసుకొచ్చి ఇవ్వాలి కదా, మీ నాన్న దగ్గర నుంచి తీసుకున్నావు మళ్ళీ మీ నాన్నకి రిటర్న్ చెయ్యాలి కదా డబ్బులు, ఏంటి రోహిణి ఆ ఏంటి ఆ డబ్బులు నా భర్త కష్టపడితే మీ నాన్న ఇచ్చాడని చెప్పి అబద్ధం చెప్తావా, పాతిక లక్షలు ఇచ్చాడని చెప్పి ఇరవై లక్షలు మీ ఇద్దరూ దాచేసుకున్నారా, ఆ నా భర్త తీసుకొచ్చిన డబ్బులతోనే మాకు తెలియకుండా బిజినెస్ పెట్టించిస్తారా, అంటే ఆ డబ్బులు మొత్తం ఇంట్లో ఇస్తే మీ వాటాగా తక్కువ వస్తాయి కాబట్టి నువ్వు నీ పెళ్ళం కలిసి ప్లాన్ చేసి మొత్తం డబ్బులన్నీ మీ దగ్గరే పెట్టేసుకున్నారు కదా అని చెప్పనేసరికి అది కాదమ్మా అని చెప్పాను కానీ నన్ను ఇంత మోసం చేస్తావా, ఏంటి రోహిణి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా ఏంటి అంటూ చెంప పగలగొడుతుంది ప్రభావతి. అయితే పగలగొట్టేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా చాలు, చాలా thanks అమ్మా అని చెప్పాను కానీ నాకు కాదు మీరు thanks చెప్పాల్సింది మీనాకు, మీనాయే నన్ను ఇంటికి తీసుకొచ్చింది. మీ అందరి కళ్ళు తెరిపించాలని మీనా చెప్తేనే నేను ఇంటికి వచ్చాను, లేకపోతే నేను ఇంటికి వచ్చేదాన్నే కాదు, మీ ఇల్లు ఎక్కడో కూడా నాకు తెలీదు అని చెప్పి కల్పన కాస్త చెప్పేసరికి మే మేడం నేను డ్రాప్ చేస్తానని కానీ వద్దు బాలు, బయట క్యాబ్ని వెయిట్ చేయమని చెప్పాను. ఈ ఇల్లు మీదన్న విషయం నాకు తెలియదు కదా, మీదన్న విషయం తెలుసుంటే నేను నీ కారులోనే వెళ్ళేదాన్ని, క్యాబ్ ఆల్రెడీ వెయిటింగ్లో ఉంది, నేను వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను మీనా, వెళ్ళొస్తాను బాలు అని చెప్పి అక్కడి నుంచి కాస్త కల్పన వెళ్ళిపోతుంది. ప్రభావతి రోహిణిని పట్టుకుంటుంది. చెప్పు, మీ నాన్న ఇవ్వకుండా మీ నాన్న ఇచ్చాడని ఎందుకు చెప్పావు? అంటే నన్ను మోసం చేద్దామనుకున్నావా? నన్ను మోసం చేసి నువ్వు హ్యాపీగా ఉందామనుకున్నావా? మా మీ నాన్న ఇచ్చాడని చెప్తే నేను నమ్మేశాను కదే. ఇన్ని రోజులు మీ నాన్న వస్తాడు వస్తాడు అనుకున్నవాడు కాస్త రాలేదు. సర్లే రాలేదు అనుకుంటే మీ నాన్న వచ్చి డబ్బులు ఇస్తాడు అనుకుంటే మీ నాన్న కూడా వచ్చి డబ్బులు ఇవ్వడం మానే మానేస్తే నా భర్త సంపాదించిన డబ్బుల్నే మీ నాన్న ఇచ్చాడంటూ అబద్ధాలు చెప్తావా, మోసాలు చేస్తావా? నీకు తెలుసు నాకు అబద్ధం చెప్పినా మోసం చేసినా నేను అస్సలు ఊరుకోనని. కానీ నువ్వు నాకు అవేమీ కాకుండా నీకు నచ్చినట్టుగా అబద్ధాలు చెప్పి మోసాలు చేసేస్తే నేను నమ్మేస్తాననుకున్నావా? ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు రోహిణి, నాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తావని అనుకోలేదు. ఇది నీ ఆలోచనేనా? అంటే నిజంగా మీ నాన్న సారి పెట్టలేదు, ఆ డబ్బులు కూడా మీ నాన్న ఇచ్చుండడు, లేదంటే మీ నాన్న ఇస్తే నువ్వు డబ్బులు ఇంట్లోనే పెట్టుండేదానివి. మీ నాన్న ఇవ్వకపోయినా నా భర్త డబ్బులు నీ మీ నాన్న ఇచ్చాడని అబద్ధాలు చెప్పావు, మోసాలు చేశావు, నిన్ను అసలు వదిలిపెట్టకూడదు అంటూ పీక పట్టుకుంటుంది. పీక పట్టుకునేసరికి అమ్మ రోహిణినేమనద్దమ్మా, రోహిణినేమి అనకు, రోహిణి నేను బాగుండాలని నా బ్రతుకు బాగుండాలని ఇదంతా చేసింది. ఒకవేళ ఆ డబ్బులు నాన్నవి అని తెలిస్తే ఈ మనోజ్ గాడు రోహ బాలుగాడు ఊరుకుంటారా, వాటాలు ఇవ్వమని అడుగుతారు, అందుకోసమని చెప్పలేదు అని చెప్పి మాట్లాడేసరికి, అంటే వాళ్ళు వాటాలు ఇవ్వమని అంటారని చెప్పి చెప్పకపోవడం ఏంట్రా, వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత లేదా? వాళ్ళు నీ తమ్ముడురా, నువ్వొక్కడవే ఎలా తీసుకుంటావు, నీకొక్కడికి స్వార్థంగా ఎలా ఆలోచిస్తావు, అయినా నువ్వొక్కడివి అలా ఎలా ఆలోచించగలుగుతావు అని చెప్పి గట్టిగానే మా సత్యం అయితే తిడతాడు. నువ్వు ఏం చేసినా కానీ ఇలాంటి వెధవేషాలు వేయడం తప్ప నీకు వేరే ఆప్షనే ఉండదా? ప్రతిసారి ఏదొకటి తొంటరి పని చేయడం ఆనవాయితీ అయిపోయింది. ప్రతి ఒక్కటి కూడా ఏంటో ఈ విషయాలు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఈ రోహిణికైనా అంతకన్నా అర్థం కావట్లేదు. రోహిణి కూడా ఇలాగే తయారవుతుంది అని చెప్పనేసరికి, అయినా అవి మీ నాన్న కష్టపడిన డబ్బులని నీకు తెలుసు కదా, తెలిసి కూడా అవి రోహిణి నువ్వు ఎలా ఆలోచించి ఎలా చేస్తారా? ఆ డబ్బుల కోసం మీ నాన్న ఎంత కష్టపడుతున్నారో నీకు తెలుస్తుందా? ఆయన జీవితాంతం కష్టపడిన డబ్బులు నువ్వొక్కడివి నీ దగ్గర పెట్టేసుకుంటావా అనగానే, నేను డబ్బులు రావడంతోటే ఇంట్లో ఇచ్చేద్దామని చెప్పానమ్మా, కానీ రోహిణియే డబ్బులు మొత్తం ఇచ్చేస్తే నీ ఓటాగా పదిహేను లక్షలు మాత్రమే వస్తాయి, పైగా ఆ పదిహేను లక్షలతో ఏమీ చేయలేము, అదే ఈ డబ్బులతో ఏదైనా బిజినెస్ చేసి అందులోంచి నలభై లక్షలు తీసి ఇచ్చేస్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసినట్టుంటుంది, నీ బిజినెస్ బాగుంటుంది కదా అని రోహిణి చెప్పింది అనగానే, ఒకవేళ బిజినెస్లో లాస్ వచ్చుంటే అని చెప్పి శృతి అనేసరికి, వస్తే ఏమవుతుంది, మొత్తం కొట్టుకుని పోతాయి అని చెప్పి బాలు అంటాడు. అనేసరికి అలా అనకూడదు, కానీ ఒక మాట మనకి చెప్పాలి కదా, వీళ్ళిద్దరూ సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం ఏంటి, సొంత నిర్ణయాలు తీసుకొని వీళ్ళకి నచ్చినట్టు చేయడం ఏంటి, అసలు వీళ్ళు ఎలా ఎందుకు చెయ్యాలనుకున్నారు, అసలు వీళ్ళు ఎలా ఆలోచిస్తారు, అయినా ఏదైనా ప్రభావతిని అలుసుగా తీసుకునే చేశారు. ప్రభావతి ప్రతిదానికి వీళ్ళకి వెనకేసుకొస్తుంది. నాకు తెలిసి డబ్బుల విషయం కూడా ప్రభావతికి తెలిసే ఉంటుందనగానే, అదేంటండి నన్నంటారు, నాకేమీ తెలీదు, నాకు తెలిస్తే అప్పుడో విషయం బయట పెట్టినా ఏమో, నీ ముద్దుల కొడుకని బయట పెట్టలేదేమో ఎవరికి తెలుసు అని చెప్పాను. కానీ అలా ఏం కాదండి, నేనేమీ అలా చేయాలని అనుకోలేదు, అయినా వీళ్ళు డబ్బులు వీళ్ళ దగ్గరే ఉన్నాయన్న విషయం కూడా నాకు తెలియదండి అని చెప్పనేసరికి, సర్లే మిగిలిన డబ్బులు ఎక్కడున్నాయిరా అని చెప్పాను. కానీ మనోజ్ అకౌంట్లోనే ఉన్నాయి అత్తయ్య అని చెప్పాను. కానీ రేపు ఉదయాన్నే బ్యాంక్కి వెళ్ళి ఆ ఇరవై లక్షలు తీసుకొచ్చి ఆ ఇరవై లక్షలు తీసుకొచ్చి మీ నాన్నకి ఇవ్వు అని చెప్పి ప్రభావతి చెప్పేసరికి, అలాగే నాన్న అని చెప్పి ఇంకా మనోజ్ అంటాడు. అనేసరికి అవును మీనా ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పాను. కానీ మీరు అలా అనేసరికి నాకు కోపం వచ్చి చాలా సీరియస్గా ఉన్నాను. అప్పుడే శాంతక్క సర్లక్క ఫోన్ చేసి పువ్వులు కట్టాలి మీనా వస్తావా అని అడిగారు. అప్పుడే నేను వెళ్ళాను. శృతికి చెప్పాను, శృతి ఏమో చెప్పలేదేమో అని అనుకుంటుంది అంతే అని చెప్పాను. కానీ అయినా అమ్మ మీనా బాలు నిన్ను ఏమన్నాడు అని చెప్పాను. కానీ నన్ను పెళ్లి చేసుకోవడమే ఇబ్బందిగా ఉందంట మామయ్య, నాతో సంతోషంగా లేదంట, నేను జిగురు బంకలా అంటుకుంటే వదిలిపెట్టనంట అని మీ అబ్బాయి అన్నారు అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు ఏంటిది, కట్టుకున్న భార్యని పరాయి వాళ్ళ ముందు తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్టరా? ఏ మీనాతో నువ్వు సంతోషంగా లేవా? పెళ్లి జరిగే సమయానికి మీనాకి నువ్వంటే ఇష్టం లేదు, నీకు మీనా అంటే ఇష్టం లేదు. కానీ మా బలవంతంగా ఏదో మెళ్ళో తాళి కట్టావు, ఆ తర్వాత సంతోషంగానే ఉన్నావు కదరా. ఆ విషయం చెప్పాలి కానీ వాడితో ఇలా నీ ఫ్రెండ్తో ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్టు? పాపం మీనా ఎంతో బాధపడుతుంది కదరా. ఎదుటి వాళ్ళు బాధపడతారని నువ్వు కొంచెం కూడా పట్టించుకోవరా బాలు, నువ్వెప్పుడు మారుతావరా అని చెప్పనేసరికి వదిలేసలేండి మామయ్య అని చెప్పి నువ్వేమో వంట ఏమీ చేయకుండా వెళ్ళిపోయావు, రోహిణిని చేయమన్నాను, అది ఎలా తగలెట్టిందో ఏంటో అని చెప్పి ప్రభావతి కాస్త గదిలోకి వెళ్ళేసరికి వంటగదిలోకి వెళ్ళేసరికి అదంతా కూడా గత్తర గత్తర చేసేస్తుంది రోహిణి. మీనా మీనా అని చెప్పాను కానీ మీనా అని పిలుస్తుంది. పిలిచేసరికి అదంతా చూసి మీనా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య ఏంటిదంతా, ఏ మీరు చెయ్యొచ్చు కదా అత్తయ్య, రోహిణికి ఎందుకు అప్పు చెప్పారు? రోహిణికి వంట చేయడం రాదు, రోహిణిని ఎందుకు చేయమన్నారు? మీరు చేస్తే సరిపోయేది కదా. ఇప్పుడు చూడండి కిచెన్ ఎలా చేసిందో, ఒక పది నిమిషాలు ఓపిక పట్టండి, నేనే ఏదో ఒకటి చేసి పెట్టేస్తాను అని చెప్పనేసరికి సరే మీనా నువ్వు బయటికి వెళ్ళి కష్టపడి వచ్చావు కదా అని చెప్పాను కానీ పర్వాలేదు శృతి, వెంటనే వండేస్తాను, కొంచెం సేపు మాట్లాడుకోండి, మేము ఈ లోపు వంట చేసేస్తానని చెప్పాను కానీ వదిన నేను నీకు సహాయం చేస్తానంటూ రవి వస్తాడు. సరే రవి కిచిడి చేసేద్దామని చెప్పి ఇద్దరు కూడా వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తారు. బాలుని పక్కకు తీసుకువెళ్తాడు సత్యం. ఒరే బాలు, ఎందుకురా పాపం మీనాని బాధ పెడతావు? మీ అమ్మ అసలే సూటుపోటి మాటలంటూ బాధ పెడుతూ ఉంటుంది. అయినా వాటన్నింటినీ తట్టుకుని మీనా ఇంట్లో కాపురానికి వచ్చింది. కానీ నువ్వు కూడా ఆ మాటలంటే మీనా పాపం బాధపడుతుంది కదరా, మీనా ఇంకెప్పుడు బాధ పెట్టకరా బాలు అని చెప్పాను. కానీ లేదు నాన్న, నేను కావాలని ఏమీ అనలేదు, వాడు ఏదో అంటే సరదా కొలది అన్నానే తప్ప వేరే ఉద్దేశంతో కూడా అనలేదు. మీనా ఇంతలా ఫీల్ అవుతుందని అస్సలు అనుకోలేదు నాన్న అని చెప్పాను. కానీ ఆడవాళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుందిరా, ఏదైనా సరే తొందరగా బాధపడతారు. పైగా నీకు నువ్వంటే మీనాకు ఇష్టం, మరి అలాంటి తప్పుడు కట్టుకున్నాను పెళ్లి చేసుకుని భరించాల్సి వస్తుంది అని అంటే మరి మీనా బాధపడతా? అర్థం చేసుకోరోరే బాలు, నువ్వేమీ చిన్నపిల్లోడు కాదు కదా. ఎదుటి వాళ్ళు బాధపడతారని నీ పెళ్ళానికి అవి కావాలి ఇవి కావాలి అని తీసుకొచ్చావు. తన మనసుకేం కావాలో ఎదుటి వాళ్ళ ముందు తనని కొంచెం గౌరవంగా చూసుకోవాలే తప్ప పరువు తీసి మాట్లాడకూడదు, అర్థమవుతుందా? ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యకు, మీనాను బాధ పెట్టే పని అస్సలు చేయకు. మీనాని సంతోషంగా చూసుకోరా, అప్పుడే మీనా సంతోషంగా ఉంటుంది. మన కుటుంబం అంతా మీనా మీద ఆధారపడి ఉన్నాం చూసావా? మీనా ఒకత్తి బయటికి వెళ్ళడంతో ఇంతమంది వంట చేసుకోలేక విలవల్లాడుతున్నారు. మీనా ఇప్పుడు వండి పెడితే అందరూ ఆవురావురు అంటూ తింటారు. అది మీనా గొప్పతనం, అర్థం చేసుకోరా బాలు అనగానే సరే నాన్న ఇంకెప్పుడు మీనాను ఏమీ అనను అని చెప్పి బాలు కాస్త అంటాడు.
ఇంకా ఈ నలభై ఐదు లక్షల మ్యాటర్ కూడా వచ్చేయడంతో మరుసటి రోజు మిగిలిన ఇరవై లక్షలు తీసుకొచ్చి మనోజ్ కాస్త రోహిణి రోహిణి ఇద్దరు కూడా సత్యం చేతిలో పెట్టేస్తారు. ఆ పాతిక లక్షలు బిజినెస్ డెవలప్మెంట్ చేసి ఇస్తాము అని చెప్తారు. సరేనని అంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.